ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
B R S రెండు ముక్కలయ్యే అవకాశం ఉందా? కవిత త్వరలోనే తన పార్టీ పేరును ప్రకటించే వీలుందా? ఇప్పుడు బీఆర్ఎస్లో జరుగుతున్న వరుస సంఘటనలు, డెవలప్మెంట్స్ చూస్తుంటే ఇదే వాస్తవమని అర్థమవుతోంది. కవితకి కేసీఆర్ నుంచి పిలుపు వస్తుందని కొద్ది రెండు రోజులుగా ఎదురు చూస్తున్నారు కవిత. అమెరికా నుంచి వచ్చిన తర్వాత లేఖ విషయంపై తనతో కేసీఆర్ మాట్లాడతారనే ఆశగా ఎదురు చూస్తున్నారు కవిత. రెండు రోజులుగా కేసీఆర్ ప్రస్తుతం ఫామ్ హౌస్లో ఉన్నారు. కేసీఆర్ ఫామ్ హౌస్కి కవితని పిలుచుకుంటారని ఒక చర్చ జరుగుతుంది. అయితే ఇంతవరకు కవితకి ఎటువంటి సమాచారం అందలేదు, కేసీఆర్ నుంచి పిలుపు రాలేదు. ఒకవేళ కేసీఆర్ నుంచి పిలుపు రాకపోతే నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుందామనే ఆలోచన కవిత చేస్తున్నట్టుగా తెలుస్తుంది. తన అనుచరులు, సహచరులతో కలిసి ఆమె కీలకమైన చర్చలు జరుపుతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఒకవేళ కేసీఆర్ నుంచి స్పందన రాకపోయినా, పిలుపు రాకపోయినా, లేఖ గురించి కేసీఆర్ పట్టించుకోకపోయినా, ఎందుకంటే కవిత చాలా స్పష్టంగా చెబుతున్నారు, అది కేవలం కేసీఆర్కి తను వ్యక్తిగతంగా పార్టీ కోసం రాసిన లేఖ అని. ఆ లేఖ విడుదల వెనుక రాజకీయ వ్యూహం, కోవట్టులు ఉన్నానని చాలా స్పష్టంగా చెప్తూ వస్తున్నారు కవిత. ఈ నేపథ్యంలో కవిత నుంచి పిలుపు రాకపోతే కేసీఆర్ కవితను కూడా ఇగ్నోర్ చేసినట్టుగానే భావించాల్సి వస్తుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అంటే కవిత పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయినా పర్వాలేదు అనే ధోరణిని బయట పెట్టినట్టే అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఒకవేళ కేసీఆర్ కవితను పిలవకపోతే, ఫామ్ హౌస్కి పిలుపు రాకపోతే కవిత స్ట్రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఆ డెసిషనే కొత్తగా తను సొంతంగా పార్టీని పెట్టే ఛాన్సెస్ ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పటికే కవిత తెలంగాణలో పర్యటనలు పూర్తి స్థాయిలో మొదలుపెట్టారు. తెలంగాణ వ్యాప్తంగా ఆమె పర్యటించారు. దాదాపు నలభై రెండు నియోజకవర్గాల్లో కవిత బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేకుండానే సమావేశాలు, సభలు నిర్వహించారు. అంతేకాదు, బీఆర్ఎస్ పార్టీ కంటే ముందే ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలపై, ప్రభుత్వ కార్యకలాపాలపై, నిర్ణయాలపై స్పందిస్తూ వస్తున్నారు కవిత. మొత్తంగా కవిత కొత్తగా బీఆర్ఎస్ వద్దు అనుకుంటే, బీఆర్ఎస్ నుంచి వైదొలగాలి అనుకుంటే వేరే పార్టీలో చేరుతుందనే చర్చ ఒకటి కొనసాగుతుంది. కానీ అదంతా కాదని కవిత తను కొత్తగా పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నట్టుగా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అంతేకాదు, కవిత సన్నిహితుల నుంచి కూడా ఇటువంటి సమాచారమే అందుతోంది. నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గ్రూపుల్లో కావచ్చు, బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, కవిత పేరుతో, కేటీఆర్ పేరుతో కేటీఆర్ని విమర్శిస్తూ ఒక ఎస్ఎంఎస్ తిరిగింది. ఆ ఎస్ఎంఎస్లో చాలా స్పష్టంగా పార్టీ మీ జాగీరా అనే చర్చ లైన్తో ఆ ఎస్ఎంఎస్ తిప్పారు. పార్టీలో కవితకి ఎందుకు హక్కు ఉండదు అనేది ఆ ఎస్ఎంఎస్లో కేటీఆర్ని ప్రశ్నిస్తూ ఆ ఎస్ఎంఎస్ తిప్పారు. ఆ ఎస్ఎంఎస్ ఇప్పుడు మొత్తం బీఆర్ఎస్ శ్రేణుల్లో కొత్త అలజడిని సృష్టిస్తోంది. ఈ అలజడికి కారణం కవిత ఎలాగైనా పార్టీ పైన పట్టు సాధించాలనే తృష్ణతో, ఆలోచనతో ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఒకవేళ కవితకి పార్టీలో అధికార అధికార స్థాయిలో, అధికారిక స్థాయిలో లేకపోతే పార్టీ అధినేత స్థాయిలో నిర్ణయం రాకపోతే, ఆ పార్టీలో సముచిత న్యాయంగా సముచిత స్థానం దక్కకపోతే ఖచ్చితంగా పార్టీ పెడతారు కవిత అని కూడా ఆ ఎస్ఎంఎస్లో ఒక చర్చ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే కవిత రెండు పార్టీల పేర్లను కూడా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకటి, గతంలో ఆమె మొదటి నుంచి లీడ్ చేస్తున్న తెలంగాణ జాగృతినే తెలంగాణ జాగృతి పార్టీగా మలిచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంతేకాదు, ఒకవేళ మరో పేరులో కూడా తెలంగాణ బహుజన పార్టీ అని, బహుజన సమాజ పార్టీ అని కూడా పేరు పెట్టాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికి కవిత ముందు రెండు పేర్లు వినిపిస్తున్నాయి. ఒకటి తెలంగాణ జాగృతి పార్టీ, రెండోది తెలంగాణ బహుజన పార్టీ. ఈ రెండు పార్టీ ఈ రెండు పేర్లతో ఈ రెండు పేర్లలో ఏదో ఒక పార్టీ పేరును కవిత ఎంచుకుంటారని, ఈ పార్టీ పేరుతో త్వరలోనే పార్టీని ప్రకటించబోతారని కూడా చర్చ జరుగుతుంది. ఇప్పటికే కవితకి బీఆర్ఎస్ అధినాయకత్వానికి తీర్చ పూడ్చలేనంత అగాధం ఏర్పడిందని, కేసీఆర్ కవితతో మాట్లాడటానికి ఇష్టపడట్లేదని కూడా రాజకీయ వర్గాల నుంచి కావచ్చు, బీఆర్ఎస్లోని కీలక శ్రేణులు కావచ్చు బయటకు సమాచారం ఇస్తున్నాయి. కవిత అందుకే కవితని ఫామ్ హౌస్కి కేసీఆర్ పిలవట్లేదని, కవిత ఫామ్ హౌస్కి వెళ్ళడానికి ప్రయత్నం చేసిన కేసీఆర్ అంగీకరించట్లేదని కూడా తెలుస్తుంది. ఇదిలా ఉంటే కవితకు అనుమతి దొరకకపోయినా, ఫామ్ హౌస్కి వెళ్ళడానికి అనుమతి దొరక్కపోయినా నిన్న B R S working president K T R farm హౌస్కి వెళ్ళారు. దాదాపు మూడు గంటల పాటు కేసీఆర్తో సమావేశమయ్యారు. కేసీఆర్తో కీలకమైన అంశాలని కేటీఆర్ చర్చించినట్టుగా తెలుస్తుంది. ఒకటి, తెలంగాణలో కవిత ఇష్యూ, పార్టీలో కవిత ఇష్యూని ఎలా సాల్వ్ చేయాలి, లేకపోతే కవిత పైన ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, సొంత కూతురే ఇలా తిరగబడితే ఎలా అనే అంశం పైన దాదాపు చాలా చాలాసేపు కేసీఆర్ కేటీఆర్ చర్చించుకున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాదు, జూన్ ఐదవ తేదీన కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ ముందు హాజరు కావాల్సి వస్తుంది. కాళేశ్వరం కమిషన్ ఇప్పటికే కేసీఆర్కి నోటీసులు ఇచ్చింది. కమిషన్ ముందు కాళేశ్వరం నిర్మాణంలో జరిగిన అవకతవకలు కావచ్చు, అవినీతి ఆరోపణలు కావచ్చు, కేసీఆర్ సమాధానం చెప్పాల్సి ఉంది. సో ఈ ఈ సమాధానాల కోసం ఆ రోజు జూన్ ఐదవ తేదీన స్ట్రాటజీ ఏంటి అనే అంశం పైన కూడా నిన్న కేటీఆర్ చర్చించినట్టుగా తెలుస్తుంది. అంతేకాదు, అమెరికాలో జరగబోతున్న బీఆర్ఎస్ ఆవిర్భావ సభ, రజతోత్సవ సభకు కేటీఆర్ జూన్ ఒకటవ తేదీన హాజరవుతున్నారు. ఆ రోజు ఎలాంటి స్పీచ్ ఇవ్వాలి అనే అంశంపైన కూడా కేటీఆర్ కేసీఆర్ నుంచి కొంత స్పష్టత తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు కవిత అంశంపైన పార్టీలో ఎవరూ మాట్లాడకూడదని, ఎటువంటి కామెంట్స్ చేయకూడదని ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఆ ఆదేశాలను ఇప్పటికే పార్టీ శ్రేణులకు కేసీఆర్ చాలా స్పష్టంగా చెప్పినట్టుగా అర్థమవుతుంది. ఏదేమైనా కవిత మాత్రం స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోబోతున్నారని అర్థమవుతుంది. కవిత ఇప్పటికే సొంతంగా రాజకీయ పార్టీ పెట్టడానికి ఏర్పాట్లు కూడా పూర్తి చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే కవిత అమెరికా నుంచి తిరిగి వచ్చిన రోజే ఈ విషయం స్పష్టమైంది. కవితకు సంబంధించిన శ్రేణులు కావచ్చు, అనుచరులు కావచ్చు, కేవలం కవిత కవిత ఫోటోలతోటి, కవిత బ్యానర్లతోటి ఎయిర్పోర్ట్లో ఆమెకు స్వాగతం పలికారు. కేవలం సీఎం కవిత అంటూ నినాదాలు చేస్తారు. ఇదంతా చూస్తుంటే కవిత తన కూటమిని రెడీ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. కవిత ఏ క్షణమైనా తెలంగాణలో కొత్త పార్టీని ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఇప్పటికీ మనకు అందుతున్న సమాచారం బట్టి కవిత మాత్రం పార్టీ పెడతారా లేకపోతే కేసీఆర్ దగ్గరికి వెళ్ళి తను కాంప్రమైజ్ అవుతారా? మీరేమనుకుంటున్నారు? కవిత పార్టీ పెడతారా, కాంప్రమైజ్ అవుతారా? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి sumantv.